ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము ఈ రాత్రి చదివినట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు హెచ్చించాలని మీ పట్ల కోరుచున్నాడు. మిమ్మల్ని హెచ్చించుటకు ఒక సమయము కలదు. ప్రియులారా, ఒకవేళ మీరు తలంచవచ్చును, మేమెంతగానో దిగజారిన స్థితిలో ఉన్నామో, మమ్మల్ని పైకి లేవనెత్తుటకు ఎవరూ లేరని చింతించుచుండవచ్చును. అయితే ప్రతిదానికి ఒక సమయము కలదని బైబిల్ మనకు స్పష్టముగా తెలియజేసినది. ఎందుకనగా దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు మీరు దేవుని హస్తము క్రింద దీనమనస్కులయుండుడి. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని హెచ్చించుటకు, రాబోవు దినములలో మనలను ఘనపరచుట కొరకే కఠినమైన దినముల నుండి వెళ్ళుటకు దేవుడు మనలను అనుమతించున్నాడు. కారణము ఆయన మన పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క ప్రస్తుత పరిస్థితులు మన యొక్క భవిష్యత్తును తీర్మానించదు, కానీ రాబోవు భవిష్యత్తును మరియు వర్తమాన కాలానికి తగినట్లుగా ఆయన తన హృదయములో ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడని మర్చిపోకండి. మన భవిష్యత్తు పట్ల దేవుని ఉద్దేశము అద్భుతమైనది. మన కొరకు దేవుని యొక్క ఉద్దేశములో ఏమై ఉన్నవో తెలుసుకున్నట్లయితే ఆయన విడుదల కొరకు కనిపెట్టి ఉండకుండా ఎప్పుడు దుఃఖము అంతమవుతుందని తలంచుకుంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవిత గమ్యమునకు ఆరంభము లేదా ఒక భాగము కావచ్చును. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు హెచ్చింపబడినట్లుగా దేవుని సమయము కొరకు దీన మనస్కులై ఎదురు చూడండి. తప్పకుండా దేవుడు మీ పట్ల మేలును జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మన దుఃఖమును మనము వినయముతో స్పందించాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. మన పరిస్థితిని జయించుటకు ఆయన చేతిలో మనము దీన మనసు కలిగి ఉండాలి. విధేయత కలిగి జీవించడము అంతా మన మేలు కొరకే జరుగుతుందని ఆయనను విశ్వసించడమే. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన బాధలో మనము తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు తన మహిమను మనకు అనుగ్రహించుటకు దాన్ని ఉపయోగిస్తాడు. బాధలన్నిటినీ విజయముగా మార్చుటలో మన ప్రభువైన క్రీస్తు ఎంతగానో అనుభవము కలిగి ఉన్నాడు. ఈ రాత్రి కూడా మీరు దుఃఖముతో ఉండి ఉండవచ్చును, కానీ దేవుడు మీ ప్రార్థనలను వింటాడు. ఆయన మీ కుటుంబ సభ్యుల మధ్య మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు మరియు మీ పేరును దేశములో ఉన్నతమైనదిగా హెచ్చిస్తాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అన్న వచనము ప్రకారము ఆయనకు ఏది కష్టము కాదు. అవును ప్రియులారా, దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోయును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏది చేసినను మేమున్నత స్థానమును పొందుకోలేకపోతున్నాము. మా జీవితం అంతయు దుఃఖములో మునిగి ఉన్నది. మేము ఓటమిలను మరియు అవమానములను ఎదుర్కొనుచున్నామని దుఃఖిస్తున్నారా? అయితే దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి.
మీరు హెచ్చింపబడుటకు మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీరు దేవుని చేతి క్రింద దీన మనస్కులై కన్నీటితో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీ దుఃఖాన్ని సంతోషముగా మార్చి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు విశ్వాసము కలిగి కళ్ళు మూసుకొని నాతో పాటు ఈ రాత్రి సమయములో ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా ఇప్పటి వరకు మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రిని స్తుతించుటకు నువ్విచ్చిన గొప్ప కృపను బట్టి నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము ఎదుర్కొనుచున్న దుఃఖాన్ని సంతోషముగా మార్చి రెట్టింపుగా మమ్మల్ని హెచ్చించుము. దేవా, ఈ రాత్రి మా పట్ల మీకున్న ఉద్దేశమును బయలుపరిచి మా ఓటమిలన్నిటినీ విజయముగా మార్చుము. నువ్వు సమస్తము మా మేలు కొరకు జరిగిస్తావని మేము నమ్ముచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము అనుభవించున్న ప్రతి కీడును తొలగించి మా పట్ల సమస్త మేలు కొరకే జరిగించుము. ఈ రాత్రి మమ్మల్ని మేము తగ్గించుకొని మీ చేతిలో దీన మనస్కులై ఉండుటకు మాకు సహాయము చేయండి. ప్రభువా, మా కష్టాలన్నిటినీ జయించుటకు మాకు నీ యొక్క శక్తిని దయచేయము. అయ్యా, ప్రతిదానికి సమయము కలదు అని నీ లేఖనము సెలవిచ్చిన ప్రకారము దేవా, మేము నీ సమయము కొరకు ఎదురుచూచే ఓర్పును మాకు దయచేయము. దేవా, మేమెల్లప్పుడూ నీ సన్నిధిలో తగ్గించుకొని నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకునే భాగ్యమును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.